ఇండియన్ COASTGAURD రెండు వేల ఇరవై ఏడు బ్యాచ్ కోసం ఖాళీలను భర్తీ చేసేందుకు Assistant Commandant General Duty Technical notification విడుదల చేసింది. ఇందులో మొత్తం మొత్తం నూట డెబ్బై అసిస్టెంట్ కమాండెంట్ పోస్టులకి నోటిఫికేషన్ విడుదలైంది. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు కింద వివరాలను పరిశీలించుకుని అధికారిక వెబ్సైట్ దరఖాస్తు చేసుకోవాలి. అర్హతలు: అభ్యర్థి గుర్తింపునటువంటి పొందిన విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేట్ డిగ్రీని పూర్తి చేసి ఉండాలి. ఇంటర్ లేదా పన్నెండవ తరగతిలో ఖచ్చితంగా మ్యాథ్స్, ఫిజిక్స్ చదివి ఉండాలి. అభ్యర్థి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇరవై ఒకటి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు అయి ఉండాలి. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ను సందర్శించి దరఖాస్తుల రుసుము చెల్లించాల్సి ఉంటుంది, ఒకవేళ వాళ్ళకి రుసుము చెల్లించే పరిస్థితి ఉంటే. ఈ ప్రక్రియని జూలై ఇరవై మూడో తేదీలో పూర్తి చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు రాత పరీక్షలు, వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. వీటిలో వచ్చే మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఇక జీతం విషయానికి వస్తే ఎంపికైన అభ్యర్థులకి పోస్టును బట్టి వేతనం నిర్ణయిస్తారు. అయితే వేతనాన్ని యాభై ఆరు వేల ఒక వంద నుంచి ఒక లక్ష ఇరవై మూడు వేల మధ్యలో నిర్ణయిస్తారని తెలుస్తుంది. మరిన్ని వివరాలు, సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ని లేదా నోటిఫికేషన్ని వాటిని మీరు క్లిక్ చేసి చూడొచ్చు. మరోపక్క ఇంకొక నోటిఫికేషన్ వచ్చింది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ మరో భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రకటన ద్వారా దేశవ్యాప్తంగా వివిధ మంత్రిత్వ శాఖల్లో లేదా విభాగాల్లో, సంస్థల్లో సుమారు రెండు వందల అరవై ఒక్క స్టెనోగ్రాఫర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఆసక్తి, అర్హత ఉన్న అభ్యర్థులు దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులని computer based test, skill test ఆధారంగా ఎంపిక చేస్తారు. ఇక ఈ పోస్టులకు సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. జూన్ ఇరవై ఆరో తేదీన దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఆ తర్వాత కంప్యూటర్ ఆధారిత పరీక్షలు సిబిటి ఆగస్టు ఆరో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు నిర్వహిస్తారు. అయితే సదరన్ రీజియన్లోని తెలుగు రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు ఉంటాయి. హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, గుంటూరు, ఒంగోలు, విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, రాజమహేంద్రవరం, తిరుపతి, కాకినాడ, నెల్లూరు, విజయవాడ, విశాఖపట్నం తదితర పరీక్షా కేంద్రాలు ఉంటాయి. దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థులు పూర్తి వివరాల కోసం అధికారిక website S S C dot G O V dot in ద్వారా చెక్ చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ అభ్యర్థులకు వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, మాజీ సైనికులు, మహిళా దరఖాస్తులకి మహిళలకి దరఖాస్తు ఫీజు ఉండదు. మరికొన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు తెలుసుకోవడానికి మీరు అధికారిక website S S C dot G O V dot in చూడండి.